ప్రస్తుతం మనం పాలేరు నియోజకవర్గం పాతర్లపాడు సార్ తిరుమలాయపాలెం మండలం పాతర్లపాడు గ్రామ పంచాయతీ పరిధిలోని రామ సహాయం వెంకరెడ్డి గారు మాజీ సర్పంచ్ గారి దగ్గర ఉన్నాం. నమస్కారం సార్.
నమస్కారం అండి. నేను రామసహాయం వెంకటరెడ్డి, పాతర్లపాడు గ్రామ పంచాయతీ, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా, పాలేరు నియోజకవర్గం.
సార్, మీరు గతంలో సర్పంచ్గా పనిచేశారు సార్. మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ పాతర్లపాడు గ్రామ పంచాయతీకి అందించారు సార్?
నేను చాలా చిన్న వయసులోనే ఇరవై ఆరు సంవత్సరములకే సర్పంచ్గా గెలవడం. మాది ఫస్ట్ నుంచి కూడా మా తాతగారి దగ్గర నుంచి మాది కాంగ్రెస్ ఫ్యామిలీ. మా తాతగారు ఐదు ఐదు ప్రణాళికలు గ్రామ సర్పంచ్గా చేసి విలేజ్ని అకాల మరణం చెందటం నలభై రెండు సంవత్సరాలకే. తర్వాత మాకు తాతయ్య చనిపోయినాక నేను పుట్టడం, తర్వాత మాకు రాజకీయం లేదు. తర్వాత నేను ఇరవై ఆరు సంవత్సరములకు ఇక్కడ జనరల్ రావడం, మా గ్రామ ప్రజలందరూ కూడా మా తాతయ్యని చేసిన ఊరుకు చేసిన మంచి పనుల నుంచి మీ ఫ్యామిలీ నుంచి కావాలని చెప్పేసి మమ్మల్ని నన్ను నిల్ నిల్చోమనటం, నేను నిల్చోవటం. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ ఉండటం, ముఖ్యమంత్రిగా సమ్మాని చంద్రశేఖర్ గారు ఎమ్మెల్యేగా ఉండటం, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండటం, నేను కాంగ్రెస్ నుంచి పోటీ చేయటం నాకు అన్ని కలిసి వచ్చినాయి. తర్వాత ఉన్న వెయ్యి ఓట్లోనే నేను రెండు వందల డెబ్బై ఓట్ల మెజార్టీతో గెలవడం, కాంగ్రెస్ ఒక్కళ్ళు మేము పోటీ చేసి మిగతా పార్టీలు అన్నీ కలిసి పోటీ చేసినా కూడా నేను అత్యధిక మెజార్టీతో నేను పాతర్లపాడు గ్రామ పంచాయతీ సర్పంచ్గా గెలవటం, చిన్న వయసులోనే గెలవటం, తర్వాత సమ్మాని గారు మా తాతయ్య దగ్గర ఉండటం, నాకు దగ్గర ఉండటం ఉండటం వల్ల నేను ఆ రోజు ఆంధ్ర పాలకుల చేతిలో ఉన్నా సరే కా గ్రామ పంచాయతీకి కావాల్సిన అన్ని ఫండ్స్ కూడా పెట్టించుకొని అన్ని విధాలకు కూడా నేను ఆ రోజులోనే డెవలప్ చే డెవలప్ చేసుకోవడం జరిగింది. తర్వాత రామరెడ్డి వెంకరెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలవటం, గెలిపించుకోవడం మేము, తర్వాత మంత్రి కావటం, రామరెడ్డి వెంకరెడ్డి గారి దగ్గర కూడా మంత్రి గారి దగ్గర కూడా మేము పనిచేయటం, ఓవర్ హెడ్ ట్యాంక్ కానీ, సీసీ రోడ్స్ కానీ, మేము వెటర్నరీ హాస్పిటల్ కానీ, పిహెచ్సి సబ్ సెంటర్ కానీ అన్నీ పెట్టించుకొని ఆ రోజున డెవలప్ చేసుకోవడం జరిగింది.
సార్, గతంలో తాతయ్య గారు కూడా సర్పంచ్గా సేవలు అందించారు ఈ పాతర్లపాడు గ్రామ పంచాయతీకి. తాతయ్య గారి ఆయంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి సార్?
తాతయ్య గారి హయాంలో అంటే అప్పుడు నాకు సరిగా తెలియదు, తాతయ్య చనిపోయినాక నేను పుట్టిన. కాకపోతే జనాలు మా ఊరు ప్రజలు మాత్రం తాతయ్య గారి గురించి ఇప్పటికి కూడా, తాతయ్య చనిపోయి నలభై నలభై సంవత్సరాలు అయినా కూడా తాతయ్య గురించి కథలు కథలుగా చెప్పడం, అప్పటి పెద్దవాళ్ళు తాతయ్య ఎట్లా చేసిండు ఇట్లా చేసి మా ఊరు చాలా డెవలప్ చేసిండు అనటం. పక్క విలేజ్ పోయిన జింకలగూడెం గ్రామం కూడా వాళ్ళకి వేసుకోవడానికి ఇండ్లు లేకపోతే రాళ్ళు కొట్టడానికి వలస వచ్చే కూలీలను కూడా అక్కడ మాదే ప్లేస్ ఇచ్చేసి ఒక ఊరిని వేయించడం. మేము పోతే మా చుట్టుపక్కల విలేజ్ అంతా కూడా తాతయ్య గురించి గొప్పగా చెప్తారు.
మీ తాతయ్య గారి నుంచి రాజకీయ ఓనమాలు మీరు నేర్చుకున్నాడు, ఎలాంటి స్ఫూర్తిని అందించింది ఈ రాజకీయాల్లో?
నేను కూడా తాతయ్య చనిపోయి నలభై యాభై సంవత్సరాలు అయినా గుర్తుపెట్టుకొని చేసిన కథలు కథలు చెప్తున్నారు కాబట్టి మేము కూడా అదే విధంగా చిర మనం మనం లేకున్నా ఉన్నా సరే మన గురించి మన ప్రజలు చేసిన చేసిన చెప్పుకోవాలనే ఉద్దేశంతో మేము పనిచేస్తున్నాం అదే దిశగా.
ఇప్పుడు ప్రస్తుతం మీరు ఆత్మ డైరెక్టర్గా ఉన్నారు సార్, మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు సార్?
ప్రజెంట్ మాకు ఇప్పుడు ఎమ్మెల్యే గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మంత్రి గారు, మేము ఆయన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడం మన ఎలక్షన్లో. అంతకుముందు కూడా మేము కా తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ పార్టీ నుంచే కందాల ఉపేందర్ రెడ్డి గారిని గెలిపించడం మా పాలేరు నుంచి, ఆయన టీఆర్ఎస్లో పోవటం జరిగింది. పోయిన తర్వాత అభివృద్ధి ఏమీ లేదు. మేము ఫస్ట్ నుంచి కాంగ్రెస్లో ఉన్నాం. మన ఇచ్చిన తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని గుర్తించి మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీకే రాష్ట్రాన్ని కట్టబెట్టడం, దా ఆ స్ఫూర్తితోనే మేము మా ఎమ్మెల్యే గారిని యాభై ఏడు వేల మెజార్టీతో కష్టపడి తిరిగి గెలిపించుకోవడం చేసుకున్నాము. మంత్రి గారు కూడా చాలా మంచిగా మాకు ఏది కావాలన్నా స్పందిస్తూ ఇప్పుడు సీసీ రోడ్లు అవి కానీ ఏది అడిగినా కూడా పెట్టిస్తూ మాకు అందుబాటులో ఉంటూ మాకు అండదండగా ఉన్నారు. దాంతో మేము ఊళ్ళల్లో అన్ని విధాలుగా పనిచేయగలుగుతున్నాం.
సార్, గత బీఆర్ఎస్ పదేళ్ల ఆయంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నారు సార్, మీరు కార్యకర్తలకు ఏ విధంగా అండగా ఉన్నారు, ఎలాంటి కార్యక్రమాలు మీరు చేపట్టారు సార్?
కార్యకర్తలు మాకు అంతే కందాల ఉపేందర్ రెడ్డి గారి వల్ల వచ్చిన ఇబ్బంది ఏమి లేదు, మమ్మల్ని ఆయన ఏమి ఇబ్బంది పెట్టలేదు. కాకపోతే ఆయన పార్టీ మారిండు కానీ డెవలప్ ఏం చేయలేకపోయిండు. మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ ఏమీ కూడా రాలేదు మాకు ఇక్కడ.
గత బీఆర్ఎస్ పరిపాలన ఆయంలో సంక్షేమ పథకాలు మీ పాతర్లపాడు గ్రామ పంచాయతీకి ఏ విధంగా అందినాయి సార్?
ఏమీ అందలేదు. నేను దళిత బంధు, బీసీ బంధు, డబుల్ బెడ్రూము ఏవి కూడా మాకు ఏమీ అందలేదు. రుణమాఫీ ఏమీ కూడా అందలేదు. ఓన్లీ the రైతు బీమా, రైతు బంధు, పెన్షన్స్ ఇవే వచ్చినాయి తప్ప మిగతా అదనంగా మాకు పాలేరు నియోజకవర్గానికి కానీ మా విలేజ్ కానీ వచ్చింది ఏమీ లేదు.
సార్, మిషన్ భగీరథ కార్యక్రమం ఓ అద్భుతమైన కార్యక్రమం అని చెప్తున్నారు సార్, దాని ద్వారా ఇంటింటికి నల్ల నీళ్ళు అందుతున్నాయా సార్?
నల్లా నీళ్ళు అందుతున్నాయి కానీ అవి ఎవరు తాగట్లే. ఆ లీకేజీలు వాటి వల్ల తాగటానికైతే ఎవరు యూజ్ చేయట్లేదు. అందరూ కూడా మినరల్ వాటర్ కొనుక్కోవడం జరుగుతుంది. అదే దానివల్ల పెద్దగా అసలు ఉపయోగం ఏమీ లేదు భగీరథ వల్ల.
గత ప్రభుత్వ హయాంలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇల్లు వచ్చినాయి? దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, దళితులకు మూడు ఎకరాల భూమి కానీ ఈ కార్యక్రమాలు ఇక్కడ జరిగినాయా సార్?
ఏమీ జరగలేదు. అవి అవి వాటికి సంబంధించి కానీ అసలు మా దగ్గర ఏమీ రాలేదు, ఏమీ జరగలేదు.
ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల తోటి అధికారంలోకి వచ్చింది సార్. ఈ ఆరు గ్యారంటీలు ఎలా అమలు అవుతున్నాయి సార్ మన గ్రామంలో?
మా దగ్గర పర్ఫెక్ట్గా అమలు అవుతున్నాయి. అందరికీ ఉచిత కరెంట్ వస్తుంది, ఉచిత బస్సును మంచిగా సద్వినియోగం చేసుకుంటున్నాం. రుణమాఫీ అందరికీ చాలా వరకు రుణమాఫీ అయింది. ఇంకా రెండు లక్షల పైగా ఉన్న వాళ్ళకి కొంచెం కొద్ది మంది మాత్రమే ఉన్నాయి. మా దగ్గర ఉన్నది బీద రైతులు, అందరూ ఐదు ఎకరాలు పది ఎకరాల లోపు రైతులు ఉన్నారు కాబట్టి రైతు బీమా కూడా, రైతు బంధు కూడా అందరికీ వచ్చింది.
మంచిగా గ్యాస్ కూడా అందరు సబ్సిడీ కూడా ఉపయోగపడుతుంది. మేము చాలా ఆరు ఆరు గ్యారంటీలు పర్ఫెక్ట్గా అమలు చేస్తున్నాం ఇక్కడ.
సార్, మేము అక్కడక్కడ గ్రామ రైతులు కానీ ప్రజలను మేము పల్సు ప్రజా పల్సు తీసుకున్న క్రమంలో రైతులు రెండు లక్షల రుణమాఫీ కొంతమంది కాలేదు అంటున్నారు, ఇది ఎంతవరకు వాస్తవం సార్? అలాగే ఐదు వందల రూపాయల బోనస్ మద్దతు ధర అది ఎంతవరకు అమలు అయిందా సార్? అది
ఐదు వందల రూపాయల బోనస్ అంటే సన్న రకాలు వేసుకున్న వాళ్ళు ప్రైవేటు మార్కెట్ స్పీడ్గా ఉండటం వల్ల బయట అమ్ముకున్నారు. దొడ్డు రకాలు వేసుకున్న వాళ్ళు ఐకేపీలో పోసి అమ్ముకున్నారు, వాళ్ళకి బోనస్ వచ్చింది. కాకపోతే తక్కువ మంది రైతులకు వాళ్ళే యూజ్ చేసుకున్నారు, గవర్నమెంట్ ఇబ్బంది ఏం లేదు దాంట్లో. వాళ్ళు పోయే దాంట్లో పోయలేదు, వాళ్ళు అమ్ముకోలేదు, బయట అమ్ముకున్నారు.
సార్, మీరు ఈ గ్రామ అభివృద్ధి కోసమే మీరు రాజకీయాలకు వచ్చినారు సార్, ఒక యువకుడిగా ఉన్నారు సార్. మీరు యువతకు అంటే యువత ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో డ్రగ్స్కు మద్యానికి బానిసమై నిర్వీర్యం అయిపోతుంది సార్, వాళ్ళ జీవితాలు ఆగం చేసుకుంటారు. వాళ్ళకి ఎలాంటి సందేశాలు సూచనలు ఇస్తారు సార్ మీరు?
ఉచితాలకు అలవాటు పడకుండా డ్రగ్స్ మహమ్మారి దూరం పెట్టి కష్టపడి పని చేసుకుంటూ సంక్షేమ పథకాలని గవర్నమెంట్ ఇచ్చే వాటిని యూజ్ చేసుకుంటూ ముందుకు పోవాలని, పిచ్చి పిచ్చి అలవాట్లకు దూరంగా ఉండాలని నేను యువతకు పిలుపునిస్తాను.
సార్, త్వరలో స్థానిక సంస్థలు ఎలక్షన్ రాబోతున్నాయి. ఎలక్షన్ అంటే మద్యం డబ్బు ఏర్లై పారుతుంది సార్. వీటి వీటి ప్రలోభాలకు రాజకీయ పార్టీలే గురి చేస్తున్నాయి అంటున్నారు సార్, ఇది ఎంతవరకు వాస్తవం సార్? ఇది
మా దగ్గర యువత చాలా వరకు మారిపోయినారు. కాకపోతే పెద్దోళ్ళు వాళ్ళు మందు మద్యం మద్యం మాంసం ఇస్తే తప్ప వేసే పరిస్థితి లేదు. యువత మాత్రం చాలా మారిపోయినారు. అట్లాంటి వాటికి చాలా దూరంగా ఉంటారు. పనిచేసే వాళ్ళనే గెలిపిస్తారు. ఖచ్చితంగా మనకు ఉపయోగపడతారు, పనిచేస్తారు, మన ఊరిని డెవలప్ చేస్తారు అనుకున్న వాళ్ళకే మా దగ్గర యువత అంతా పనిచేస్తారు. మందు మందుకు మద్యానికి డబ్బులకు వీటికి ఆకర్షితులు కారు మా ఏరియా.
ప్రస్తుత ఈ ఖమ్మం జిల్లాల నుంచి ముగ్గురు మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు సార్ తెలంగాణ రాష్ట్రం నుండి. ఎలాంటి సంక్షేమ పథకాలు, ఎలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు ఈ ఈ నియోజకవర్గాల్లో జరుగుతున్నాయి సార్?
ఖమ్మం జిల్లా మాది ఇంతకుముందు లేని అభివృద్ధి ఈసారి ఖచ్చితంగా జరుగుతుంది. ముగ్గురు మంత్రులు ఉన్నారు, అందరూ కూడా పనిచేసే వాళ్ళే. బట్టి కానీ, తుమ్మల కానీ, పొంగులేటి కానీ వీళ్ళెవరు కూడా జనాలకు దూరంగా ఉండేవాళ్ళు కాదు. సంక్షేమం కానీ అభివృద్ధి కానీ వాళ్ళు అన్నిశలు అందుబాటులో ఉండి ఖచ్చితంగా పనిచేస్తున్నారు. ఖమ్మాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకుపోతున్నారు.
ఇటీవల జరిగిన గ్రామ సభలలో సార్ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల గ్రా ఇండ్లను ప్రకటించింది సార్, ఇందిరమ్మ ఇళ్లను ప్రకటించింది. అలాగే రేషన్ ప్రతి పేద నిరుపేదలకు రేషన్ కార్డులు పంపిణీ చేస్తామన్నారు సార్. వాళ్ళని ఎలా ఎలాంటి అంటే వాళ్ళకు లబ్ధిదారులకు ఏ విధంగా చేరువయ్యే విధంగా మీ యొక్క కార్యాచరణ ఉంది సార్ పార్టీ తరఫున?
అంటే గవర్నమెంట్ ఆర్థికంగా మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం తెలంగాణ చేపట్టి అప్పుల పాలైన సంగతి అందరికీ తెలిసిందే. తక్కువ డబ్బులు ఉండటం వల్ల ఎక్కువ ఇల్లు అనుకున్నన్ని గవర్నమెంట్ ఇవ్వలేకపోతుంది.
ప్రజెంట్గా మండలానికి మూడు వేల ఐదు వందలు, నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు. వాటిని ఫస్ట్ ప్రయారిటీ అసలు లేని వారికి ఇవ్వాలని చెప్పేసి మేము అన్ని గ్రామాల నుంచి ఖచ్చితంగా పూరెస్ట్ ఆఫ్ the పూర్కి మేము చేస్తున్నాం. వాళ్ళకి కట్టించ కట్టించే ప్లాన్లో ఉన్నాం.
సార్, బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ ఏంటంటే సార్, సంక్షేమ పథకాలను మేమే కొనసాగించిన, ప్రజలకు మాయ ఎక్కువ చేరువైనవి, వీళ్ళు ఆ పథకాల పేరు మార్చుకొని డబ్బా కొట్టుకొని ప్రచారం చేసుకుని వీళ్ళు అభివృద్ధి చేసింది ఏం లేదు అని ఆరోపణ చేసింది. ఇది ఎంతవరకు వాస్తవం సార్? ఇది
బీఆర్ఎస్ ప్రభుత్వం బ్రిటిష్ పాలన అంటే విభజించి పాలించే కులాలను చూపించి వేరే విధంగా అభివృద్ధి చేయకుండా బర్రెలు గొర్రెలు ఇచ్చింది తప్ప ఎక్కడ కూడా యువతకు ఉపయోగపడేటిగా చేయలేదు. వాళ్ళని మీడియాని ఈ విషయాన్ని బయటికి రానియకుండా అన్ని విధాలుగా కట్టడి చేస్తూ ధర్నా చౌకులు ఎత్తేసి చాలా దారుణంగా నియంతగా ఒక పరిపాలన చేసి ఇంకా వెనక్కు అభివృద్ధి లేకుండా వెనకకు నెట్టేసిండు వాళ్ళ పీరియడ్లో.
సార్, గత ప్రభుత్వ హయాంలో ధరణి పోర్టల్ వల్ల రైతులకు భూ సమస్యలు ఆ భూ సమస్యల పరిష్కారం కాలేదు. అప్పుడు హామీ ఇచ్చింది సార్ కాంగ్రెస్ పార్టీ, రైతు భూమాత తీసుకొస్తున్నారు సార్ పోర్టల్. ఈ భూమాత పోర్టల్ ద్వారా రైతుల కష్టాలు తీరే అవకాశాలు ఉన్నాయా సార్?
ఖచ్చితంగా ఉంది. భూమాత వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మళ్ళీ రెవెన్యూ వ్యవస్థ వస్తుంది. అన్ని విధాలుగా రైతులకు అందుబాటులో ఉండ ఉంటూ రెవెన్యూ ఎలాంటి ప్రాబ్లం లేకుండా భూమాతలో చాలా అవకాశాలు ఉంది. ధరణి వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ ల్యాండ్ పొజిషన్లో ఉన్న వాడికి రికార్డు లేదు, రికార్డులో ఉన్న వాడికి పొజిషన్లో లేదు. అది మార్చుకోవాలంటే మార్చుకోలేక అది ఎవరి వల్ల కలెక్టర్ వల్ల కూడా కాక చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. అట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ భూ భూమాత ద్వారా తీరనున్నాయి. భూ ధరణి చేయబట్టి ఇక ప్లాట్స్ ఒకరికి అమ్మి మళ్ళీ ధరణిలో రికార్డ్ చేయించుకొని అట్లాంటి భూములు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. ప్రజెంట్గా నాది కూడా ఒకటి ఉంది అట్లా ధరణి వల్ల.
సార్, ఇటీ ఇటీవల కాంగ్రెస్ పార్టీ తాను పెట్టి మేనిఫెస్టోలో పెట్టిన విధంగా బీసీ వర్గీకరణ బిల్లును నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ చట్టసభలో ఆమోదం పొందింది సార్. అలాగే ఎస్సీ వర్గీకరణ కూడా జరిగింది సార్. ఇది రాహుల్ గాంధీ ఆనాడు కాంగ్రెస్ పార్టీ జోడో యాత్రలు ప్రకటించారు. ఇది బీసీ వర్గాలకు కానీ ఎస్సీ వర్గాలకు న్యాయం జరుగుతుందంటారా సార్?
ఖచ్చితంగా జరుగుతుంది. ఏది చేసినా కాంగ్రెస్ వల్లనే సాధ్యం. అసలు డెవలప్ చేసిందే కాంగ్రెస్. ప్రాజెక్టుతో స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా అన్ని విధాలుగా ఏది చేసినా కాంగ్రెస్ ఖచ్చితంగా పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది కాంగ్రెస్ ఏదైనా. రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో చెప్పినట్టు forty two percent B C reservation కానీ, కులగణ ఎస్సీ ఎస్సీ వర్గీకరణ కానీ అది ఖచ్చితంగా అమలు అవుతాయి. దానికి కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని ఫార్టీ టూ పర్సెంట్ కానీ ఎస్సీ వర్గీకరణ కానీ చేసి అందరికి ఉపయోగపడాలని కోరుతున్నాను.
సార్, ఇటీవల రాజీవ్ యువ వికాసం అనే పథకం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, యువకులకు ఎలాంటి లబ్ధి చేకూరబోతుంది సార్?
యువకులకు యువకులకు చాలా మంచి అవకాశం. కష్టపడి పని చేసుకోవాలి, నేను అభివృద్ధి కావాలన్న వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చే ఈ రాజీవ్ వికాస్ వల్ల చాలా మంచి ఉపయోగం ఉంది. దాన్ని యువతంతా కూడా గుర్తించి ఖచ్చితంగా దా వాటి ద్వారా డెవలప్ కావాలని కోరుకుంటున్నాను.
సార్, ప్రజల నుంచి వస్తున్న ప్రధానమైన ఆరోపణ సార్, స్థానిక సంస్థల్లో గెలిచిన ప్రజాప్రతినిధులు స్థానికంగా ఉండకుండా గ్రామ అభివృద్ధి జరగట్లేదు, ప్రజలకు అందుబాటులో ఉండదు అపవాదం ఉంది సార్. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు సార్?
మాకు ఆ పాలేరు కాన్స్టిట్యూన్సీ ఖచ్చితంగా మాకు అట్లాంటి వాళ్ళనే గెలిపిస్తారు. ఊళ్ళో లేని వాళ్ళని మా మా ప్రజలు అసలు గెలిపించరు, పట్టించుకోని వాళ్ళని. పోటీ చేసినా కూడా వాళ్ళు ఓడిపోవడం తప్ప స్థానికంగా ఉండి వాళ్ళ సమస్యలు విని చేసుకునే వాళ్ళనే మా మా ఏరియా అంతా కూడా వాళ్ళనే గెలిపించుకుంటారు. వాళ్ళు ఖచ్చితంగా పనిచేస్తారు, ఉండే వాళ్ళే చేస్తారు.
సార్, ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లు అంటే ఆ పాలక వర్గాలు ముగిసిపోయి సంవత్సరంన్నర గడిచిపోతుంది సార్. స్పెషల్ ఆఫీసర్ పాలనలో అభివృద్ధి కుంటుపడుతుంది. మరి త్వరలో ఈ ఎలక్షన్లు తీసుకొస్తే గ్రామాలు అభివృద్ధి పదంలో దూసుకుపోతాయి అంటున్నారు సార్ ప్రజలు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు సార్?
అది అది కొంచెం వాస్తవమే. అది ఎలక్షన్ ఎమ్మటే పెట్టాల్సి ఉండే, పెట్టకుండా నెగ్లెక్ట్ చేయడం అది కరెక్ట్ లేదు. స్థానికంగా ప్రజాప్రతినిధులు ఉంటేనే అన్ని విధాల అభివృద్ధికి బాగుంటుంది. అది ఎమ్మటే ఎలక్షన్ పెట్టాలని నేను గవర్నమెంట్ కోరుకుంటున్నాను.
సార్, ఫైనల్గా సార్, మీరు ఒక యువకుడిగా ఉన్నారు, రాజకీయాలలో యువతకు ముందుకొచ్చి వారు ఈ గ్రామానికి దేశానికి సేవ చేయాలంటే యువకులకు ఎలాంటి సూచన చేస్తారు సార్ మీరు?
యువకులందరూ కూడా వాళ్ళ పని వాళ్ళే చేసుకోకుండా అభివృద్ధిని, విలేజ్ గ్రామాల అభివృద్ధిని, తద్వారా మండలాలు జిల్లాల అభివృద్ధికి రాష్ట్రమే అభివృద్ధి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా స్వా స్వార్థానికి లేకుండా అభివృద్ధిలో పాల్పంచుకొని ఉచితాలకు అలవాటు పడకుండా చేసుకొని డెవలప్ కావాలని కోరుకుంటున్నాను.
సార్, ఫైనల్ ఫైనల్గా సార్, ఎలాంటి ప ప్రతినిధిని ఎలాంటి పౌరులను ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి పదంలో దూసుకుపోతాయి, ప్రజలకు మీరు ఏం సూచన ఇస్తున్నారు సార్ మీ గ్రామ ప్రజలకు?
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఉండి లోకల్గా పనిచేసే వాళ్ళని ఎన్నుకుంటే కాంగ్రెస్ పార్టీ అనేది సర్వ అన్ని మతాలకు, అందరికీ, అన్ని కులాలకు, వర్గాలకు సంబంధించి ఫస్ట్ నుంచి కూడా అన్ని విధాలుగా ఉన్నవారికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని స్థానికంగా ఉండి కరెక్ట్గా పనిచేసే అభ్యర్థులను చూసి ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను.
సార్, మీరు స్థానిక సంస్థల్లో మీ మండలంలో ఎన్ని సీట్లు గెలుచుకోబోతున్నారు సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి?
మొత్తం మేము మొత్తం కాంగ్రెస్ వస్తుంది మాది ఈసారి. మాకు మా ఎమ్మెల్యేకి యాభై ఏడు వేల మెజార్టీ మా పాలేరు కాన్స్టిట్యున్సీలో, మా మండలంలో ఎనిమిది ఏడు వేల చిల్లర మెజార్టీ ఉంది. అన్ని పార్టీ అన్ని విలేజ్లు కూడా మేము కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటున్నాం, ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ.
Okay sir, thank you sir. చూస్తున్నానండి మీ తెలుగు టీవీ.